నా పేరు మధు, మాది భువనగిరి, యాదాద్రి భువనగిరి నమత్పల్లి గ్రామం. నేను kondamadugu అంగడికి ఈరోజు సంతకు వచ్చాను. ఇది ఈ బర్రె లక్ష ఎనభై వేలు చెప్పారు. నేను ఒకటి నలభైకి తీసుకున్నా ఈరోజే. మేము మా దగ్గర పది గేదెలు ఉన్నాయి. మాకు అరవై డెబ్బై లీటర్లు పాలు కూడా అవుతాయి.
ఎక్కడి నుంచి తీసుకెళ్ళినావు అవి అంత ముందర?
ఇంతకుముందు కూడా ఇక్కడనే తీసుకున్నాం.
గ్యారెంటీ ఇస్తే ఇస్తారా?
పాలు గ్యారంటీ ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ రిటర్న్ చేసుకుంటారు. మళ్ళీ మాకు వేరే గేదెని కూడా మళ్ళీ రిటర్న్ ఇస్తారు.
ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పాలు?
ఇది వాళ్ళైతే పన్నెండు లీటర్లు అని చెప్పారు. మేమైతే పది లీటర్లు ఇస్తామని మేము అనుకుంటాం. ఇది వారం రోజులు అవుతుంది అంటుండ్రు.
ఎన్ని అయితే మరి ఇది?
ఇది రెండో ఇది బర్రెనా?
రెండో ఈత.
అవును.
ఇంకా తీసుకుంటావా?
మొన్న పోయిన వారం రెండు గేదెలు తీసుకుపోయినాం. ఇది మూడోది.
తీసుకెళ్ళి ఎలా ఉంది పాలు ఇస్తుంది?
అవి బాగా ఇస్తున్నాయి అన్న. ఇతని దగ్గరనే తీసుకున్నాం మేము. అవి బాగానే ఇస్తున్నాయి.
ఎక్కడి నుంచి తీసుకొస్తాడు మాలు?
ఈయన ఆంధ్ర నుంచి తీసుకొస్తారు.
హర్యానా బ్రీడా ఇది?
హర్యానా.
ముర్రా.
హర్యానా.
అంటే ఎట్లా చూసి గుర్తుపడతావు నువ్వు మరి?
ఆ రింగు కానీ కలర్ కానీ వెనక రొమ్ములు కానీ దాన్ని చూసి మేము గెస్ చేయగలుగుతాం.
రోజు పది లీటర్లు గ్యారెంటీయా?
గ్యారంటీ ఇచ్చారు. పూటకు ఐదు లీటర్లు లెక్క రోజువారీ ఓ పది లీటర్లు అయితే ఇస్తారు.
పది లీటర్లు ఇచ్చే మరి ఎంత పెట్టవచ్చు అంటావు?
ఇప్పుడైతే ఇక లక్ష నలభై లక్ష ముప్పై నుంచి నలభై యాభై వరకు ఉంది. దాని పర్సనాలిటీ బట్టి, జా జాతి బట్టి, ఆ రంగు బట్టి ఉంటుంది.
ఎన్ని ఉంటాయి టోటల్గా మీకు?
మాకైతే ప్రస్తుతానికైతే ఇరవై గేదెలు ఉన్నాయి.
ఇరవై. అన్ని ప పచ్చి బర్రెలేనా?
కొన్ని పచ్చి ఉన్నాయి, కొన్ని డ్రై ప్రియర్లు ఉన్నాయి. సుడి
ఎంత అమ్ముతావు పాలు?
మాకు ఫిఫ్టీ ఫైవ్ ఇస్తారన్న.
మరి లాభమేనా?
ఇక లాభం అంటే మాకు ఎప్పటికీ అదే. చాలా రోజుల నుంచి మేము పది గత పది సంవత్సరాల నుంచి మేము ఇదే దాంట్లో ఉన్నాం.
మరి చాలా వరకు కొత్తగా వచ్చేసి డైరీ పెట్టి లాస్ అవుతున్నారు కదా, ఏంటి కారణం మరి?
ఎప్పుడు ఫస్ట్ అయితే అట్లా చేయడానికి వాళ్ళకు అనుభవం లేక ఫస్ట్ గేదె ఎలాంటిది కొనాలి, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది తెలవాలి ఫస్ట్. వాళ్ళు పెద్ద పెద్దగా షెడ్లు వేసి ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కడో దూరం పోయి ఆ వెదర్ పడకుండా అట్లాంటివి ప్రాబ్లం.
బీహార్ వాళ్ళని పెట్టి
బీహార్ వాళ్ళకి లేబర్తో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. లేబర్ కంటే ఫస్ట్ మనం చేసుకునే శక్తి మనకు ఉండాలి. లేబర్ ఒకవేళ మనతో కానప్పుడు లేబర్ పెట్టుకున్న లేబర్తో మనం పని చేసేటట్టుకుంటే దాన్ని మనం డైరీ ఫామ్లో సక్సెస్ అయ్యగలుగుతాం. ఫస్ట్ చేయాలంటే మనం మనం చేసి తర్వాత ఎవరన్నా మనకు సపోర్ట్గా పెట్టుకునేటట్టుగా అయితేనే డైరీ ఫామ్లో చేయగలాలని. మొత్తం కూలీలు కానీ లేబర్ని కానీ పెడితే సెట్ కాదు.
పాలు పిండుతావా నువ్వే?
నేనే పిండుతా, నేనే చేస్తా. నేను మా ఇంట్లో మా అమ్మ మా నాన్న మేము అందరం అందరం మేమే చేసుకోం.
అందరూ చేసుకుంటారు
మాకు కూలీ లేబర్ ఏం లేరు, మేమే సొంతంగా చేసుకుంటాం,
లేరు. పది గేదెలు మీ ఓనే చేసుకుంటారు కాబట్టి మీకు పైసలు మిగులుతాయి.
చేసేసుకుంటాం. అవును.
టోటల్ అంటే రోజుకి ఎన్ని లీటర్లు పా- పాలు పోస్తావు?
పూటకి ఇరవై ఐదు ముప్పై లీటర్లు అవుతాయి. ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి.
బర్రెలు ఉన్నాయి. అవి ఎక్కడ తీసుకెళ్ళినావు?
అవి కూడా ఇక్కడనే తీసుకున్నాను kondamadugu సంతల. ఇక సంత కంటే కూడా ఇంకా ఫామ్ దగ్గర అయితే మనకి ఇంకా క్లియర్గా ఉంటుంది. సంతలకు ఒక అంటే మాకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి మేము గెస్ చేయగలుగుతాం. ఏమన్నా కొంచెం తేడా ఉంటే మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు అన్న. రిటర్న్ తీసుకొని మళ్ళీ మనకు వేరే గేదెని ఇస్తారు.
పర్వాలేదా kondamadugu అంగడి రైతులు తీసుకోవచ్చా?
పర్వాలేదన్న, ఆ రైతు మోసం అనేది ఏమి ఉండదు. కాకపోతే మనకు అనుభవం ఉండాలి ఫస్ట్. అనుభవం లేకపోతే అనుభవం ఉండాలని ఎవరినైనా తీసుకుంటే మనకు
వచ్చి తీసుకోవచ్చు.
వచ్చి తీసుకోవచ్చు, ఎవరైనా
రైతులందరూ వచ్చి kondamadugu తీసుకో సంతలో తీసుకోవచ్చు.
సంతలో తీసుకోవచ్చు అన్న. పని
అంటే బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా రేట్?
బ్రోకర్స్ అంటే ఇక చెప్తారు కానీ మనం చూసి కొనుక్కోవాలి. ఇక వాళ్ళు చెప్పడం చెప్తారు మస్తుగా, మనం దాన్ని ఆ బర్రె బ్రీడ్ కానీ దాన్ని బట్టి మనం గెస్ చేసి కొనగలగాలి. ఆ కెపాసిటీ మనకు మనకు అనుభవం ఉన్న వాళ్ళు అయితేనే అది చేయగలుగుతారు.
ఎన్ని తీసుకుంటావు ఇంకా?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ రోజు ఒకటే తీసుకున్నా, పోయిన వారం రెండు తీసుకున్నా, ఇంకో నెక్స్ట్ వారం చూద్దాం ఇంకొకటి రెండు
చిట్టి చేయించినా
చేపియాలన్న, పోయి పోయి చేపియాలి. ఇప్పుడే అయిపోయింది.
ఎంత చిట్టి ఎంత తీసుకుంటావు?
చిట్టికి వాళ్ళు దుడ్డే బర్రె ఉంటే ఆరు వందలు తీసుకుంటారు.
మీ ట్రాన్స్పోర్ట్ ఎంత ఇక్కడ నుంచి?
మా ఇక్కడ నుంచి అక్కడ మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు, పదిహేను వందలు తీసుకుంటారు.
కదా
కదండి
పర్వాలేదు, రైతులందరూ వచ్చి అనుకూలంగా
తీసుకోవచ్చు అన్న, పర్లేదు.
kondamadugu.
kondamadugu సంత పర్లేదు, రైతులు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.
ఎటువంటి బ్రీడ్లు దొరుకుతా ఉంటాయి?
ఎక్కువ హర్యానా ముర్రా, బన్నీ, మిన్ని, జాఫరాబాద్ ఇలాంటి బ్రీడ్ ఎక్కువ. హర్యానా ముర్రానే ఎక్కువ, గ్రేడెడ్ ముర్రా కానీ ఆంధ్ర ముర్రా కానీ హర్యానా ముర్రా కానీ ఎక్కువ దొరుకుతాయి.
ఆవులు కూడా ఉన్నాయి కదా,
ఆవులు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ మధ్యన ఆవుల పాలు కొంచెం బిల్లు రాకపోవడం, పాల రేటు పడిపోవడం కొంచెం రైతులకు అది ఇబ్బందికరంగానే ఉంది ఇప్పటి వరకైతే. పాల రేటు ఉంటే ఇంతకుముందుకు ఆవులకి బాగా రేటు ఉన్నప్పుడు ఆవులు తీసుకురు. ఇప్పుడు ఆవుల రేటు పా పాల రేటు పడిపోయింది, బిల్లులు రాకపోవడంతో ఈ బర్రెలకు విపరీతంగా రేట్లు ఇప్పుడు అవి తక్కువకు అమ్ముకోవడం, దీన్ని మళ్ళీ ఎక్కువ రేట్లకు కొనాల్సి వస్తుంది. ఇప్పుడు మేము కూడా ఆవులు కొన్ని అమ్మి కొనవలసి వచ్చింది.
దీన్నే పెట్టుకున్నావు. టోటల్గా ఎన్ని పెడదామని మీ ప్లాన్?
ఇక ప్రస్తుతానికైతే మాకు ఇప్పుడు ట్వంటీ వరకు ఉన్నాయన్న. ఇప్పటి వరకు అయితే చాలు. ఇక మేము చేసుకున్న మా ఓన్గా చేసుకున్నంత వరకు అయితే మేము చేయగలం.
జయపాల్ రెడ్డి నా పేరు, చెన్నపురం మాది. తొంభై వేలకు కొన్న జైనపల్లి అంజయ్య దగ్గర kondamadugu అంగడ్ల. అంతే
ఎంత చెప్పారు చూడటం
చెప్తాము. నాకు లక్ష ముప్పై లక్ష నలభై చెప్పారు.
లాస్ట్కి?
తొంభైకి అయింది.
ఎన్ని లీటర్లు పాలు చెప్పు?
టెన్ లీటర్ ఇస్తుంది. టెన్
లీటర్ పూటకా?
పొద్దుమా పొద్దుమా అది రాత్రే.
పొద్దుమా దొడి ఉంది. ఎన్ని రోజులు అవుతుంది? రాత్రి. ఏ ఏ బ్రీడ్ చెప్పినాడు?
ఏ బీడ్ మామూలే, పంజాబ్ కాదు, లోకల్ టైప్.
ఇక్కడ మార్కెట్ ఉందని ఎట్లా తెలుసు నీకు?
నేను ఇప్పుడు కాదు, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నా ఇక్కడికి.
వస్తా ఉంటావా? ఎన్ని తీసిపోతావు?
ఏవో ఒకటో రెండో నాలుగో ఐదో తీసుకుపోతా అట్లా.
ఇప్పుడు వరకు ఎన్ని ఉండేది నీ తానా?
నా దగ్గర నలభై శాతం నేను పెట్టి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిపోతుందండి.
ముప్పై సంవత్సరాలు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి టోటల్గా?
ఇప్పుడు ఫార్టీ ఉంటాయి, నలభై ఉన్నాయి.
నలభై ఉన్నాయి. ఎంత పాలు పోస్తావు? ఎన్ని లీటర్లు పాలు పోస్తావు రోజు?
పొద్దు మాపు క్వింటల్ క్వింటల్ ఇరవై లీటర్లు వస్తాం.
వంద లీటర్లు పోస్తావా?
పోస్తా.
ఎంత పడుతుంది లీటరు రేటు?
అరవై రూపాయలు పడుతుంది.
అరవై. ఇంకా కొంటావా మళ్ళా?
కొంట
ఒకటేనా ఈ వారం
కొన్నా అక్కడ బాలకృష్ణ దగ్గర ఒకటి.
కొన్నావా? అది ఎంత పడింది?
అది ఇదే ధర,
ఇక్కడ గ్యారెంటీ ఇస్తారా నీకు?
గ్యారంటీతోనే కొట్టుకుపోతాం కదా, అన్ని డబ్బులు ఇయ్యం కదా, కొన్ని ఇచ్చి మన పరిచయం ఉన్న వాళ్ళకి ఇస్తారు, అట్లా అందరికీ ఇయ్యరు. అట్లా
అంతమందిలో కొన్నా మంచిగా ఇస్తున్నాయా పాలు?
ఇస్తున్నాయి. ఎనిమిది నెలలు అవుతుంది తీసుకెళ్ళి, ఆరు గేదెలు తీసుకుపోయినా ఇస్తాను
ఎవరి దగ్గర తీసుకుపోయినా?
అంజయ్య దగ్గర.
అంజయ్య దగ్గర. ఎక్కడి నుంచి తీసుకొస్తాడు బర్రెలు?
ఈయన ఆంధ్రకేం తెస్తాడే,
ఆంధ్రకి. మంచి బర్రెలు వస్తాయి.
మంచి గేదెలు తెస్తాడు.
ఇంకెన్ని తీసుకుంటావు మళ్ళీ? ఇంకా రెండు తీసుకుంటావు.
ఇంకో రెండు తీసుకుంటా,
టోటల్ ఎన్ని పెడదామని డైరీ?
నా యాభై బలు పడతాయి.
నా పేరు పెద్దగూడెం, సురేష్ అని బరంగా ఉన్నాం. ఒకటి ఇరవై ఐదు,
ఎంత చెప్పినాడు?
ఒకటి ఇరవై ఐదు దానికి
చెప్పడం ఎంత చెప్పాడు?
ఒకటి నలభై, ఒకటి నలభై ఆడు చేసి సుడిది
నలభై. పచ్చిదేనా చూడిదా? చూడి ఎన్నేళ్ళు చూడి? ఎన్నేళ్ళు చూడి?
సుడి ఎనిమిది తొమ్మిది నెలలు ఉంటుంది. తొమ్మిది నెలలు పది నెలలకు వస్తుంది. తొమ్మిది నెలల పదిహేను రోజులు ఉంటుంది. ఎక్కడ వెళ్ళాలి? పెద్దగూడెం.
అది కూడా ట్రాన్స్పోర్ట్ ఎంత?
పెద్దగూడెం. వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలా? ఇంకా తీసుకుంటావా?
తీసుకొని వద్దు చాలు ఇక.
చాలా
సార్
ఉన్నాయా ఇంటికాడ బర్రెలు?
ఇంటికాడ పది ఉన్నాయి, పది పది ఉన్నాయి.
పది ఉన్నాయా? పది ఎక్కడ తీసుకుపోయినావు?
ఆ ఇంటికాడనే ఎక్కడనే
ఇదే అంగట్లోనా?
ఈడ రెండు కొనుక్కపోయింది ఇరవైకే, ఇరవైకి రెండు కొన్ని ఇన్నే
ఈయన దగ్గరే
ఇంట్లో ఉన్నాయి కదా అతని.
మంచిగా ఇస్తున్నాయా పాలు?
ఇస్తుంది, మంచి ఇస్తుంది.
ఇంకా తీసుకుంటావా మరి? ఇంకా చాలా
తీసుకోండి ఇప్పుడు తీసుకోండి, తర్వాత మళ్ళీ.
ఎక్కువ రేటు చెప్తున్నారా?
రేటా? రేటు చెప్పరా? రేటు చెప్తాడు. రేట్లా? రేట్లు అంతా ఒకటి పైనే, ఏది కొన్నా ఒకటి పైనే, ఒకటి యాభై, ఒకటి ముప్పై.
ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు
వాళ్ళేనంత తొమ్మిది ఇస్తుంది
రోజుకి?
రోజుకు.
రోజు లాభమేనా?
లాభం కాదా మరి? ఖరీదు పెడితే లాభం వస్తుంది, ఖరీదు తక్కువ అయితే తక్కువ.
అజో ఇచ్చాడా?